హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి జంతికలండి. దీపావళి స్పెషల్ జంతికలు నేను ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా మనమైతే 2 డబ్బాలు బియ్య పిండి తీసుకుందామండి. చక్కగా జల్లించుకుందాము. అలాగే కొలతతో 2 డబ్బాలు శనగపిండిని కూడా తీసుకుందామండి. చక్కగా జల్లించుకుందాము. చూడండి, ఇలా జల్లించుకుంటే మనకు శుభ్రంగా చక్కగా ఉంటుందండి. చూడండి, ఈ జంతికలు అయితే చాలా చాలా బాగుంటాయండి. దీపావళి స్పెషల్. చూడండి, ఈ డబ్బా కొలత అండి. ఈ డబ్బాతో 2 డబ్బాలు బియ్యపిండి, 2 డబ్బాలు శనగపిండి వేసామండి. వేసి చక్కగా రెండు కలిసేటట్టుగా చక్కగా కలుపుకుందాము. అలాగే కొద్దిగా వామండి నలిపి వేసుకుందాము, మంచి వాసన వస్తుందండి. తర్వాత కొద్దిగా కారం వేసుకుందాము. ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ఇవి పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి తక్కువగా వేసామండి. రుచికి సరిపడే సాల్ట్ వేసుకుందాము. వేసుకొని మొత్తం చక్కగా కలుపుకుందామండి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ జారుడుగా కాకుండా గట్టిగా కాకుండా మీడియం సైజులో కలుపుకోవాలండి. అప్పుడే జంతికలు చక్కగా క్రిస్పీగా వస్తాయండి, గుల్ల గుల్లగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత చక్కెరల గిద్దల్లో వేసేసుకొని స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా చక్రం వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనము చిన్నవి అయినా వేసుకోవచ్చండి, ఇలా పెద్ద పెద్దవైనా వేసుకోవచ్చు. చూడండి, రెండు పక్కల చక్కగా వేగిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, తర్వాత ఉన్న పిండిని కూడా ఇలాగే ఒత్తుకుందామండి చక్రాలు. చూడండి, 2 డబ్బాల బియ్య పిండికి 2 డబ్బాల శనగపిండికి చాలా అవుతాయండి. పిల్లలకి చేసి పెట్టండి. చూడండి, రెండు పక్కల చక్కగా వేగిపోయింది. చూడండి, తీసేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఈ పిండితోనే మనము లావు చక్రాలైనా వేసుకోవచ్చు, సన్నమైనా వేసుకోవచ్చు అండి. మనకి ఎలా కావాలంటే అలాగా ఈ చక్రాలను అయితే వేసుకోవచ్చు. జంతికలండి. చూడండి, మొత్తం పిండిని వేసేసుకుందాము. ఇలా ఒత్తేసుకుంటే మనకి చాలా వస్తాయండి చక్రాలు. చూడండి ఎన్ని వచ్చినాయో, చాలా క్రిస్పీగా చక్కగా గుల్ల గుల్లగా చాలా బాగున్నాయండి. పక్కా కొలతలతో చూపించానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.